అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు బుధవారం. ఈ పరమ పవిత్రమైన రోజున కుమారస్వామి వారి కథలను భక్తి శ్రద్ధలతో విన్నవారికి సకల దోషాలు తొలగుతాయి. అంతటి పరమ పవిత్రమైన కథలని ఈరోజు సూత మహర్షిని శౌనకాది ఋషులు ఈ విధముగా అడుగుచున్నారు. ఓ మహర్షి, ఈ లోకంలో కుజదోషం వలన కొంతమంది వివాహం కాకుండా ఉండిపోతున్నారు. కొందరు సంతానము లేక, మరికొందరు ధనము లేక రుణములతోనూ, ఇంకొందరు వ్రణములు, ప్రమాదములు, అగ్నిబాధలు, శత్రుబాధలు పొందుచున్నారు. అసలు ఈ కుజుడెవరు? అతని శక్తి సామర్థ్యాలు ఎలాంటివి? కుజదోష నివారణోపాయాలు ఏమిటి అని అడుగగా సూత మహర్షుల వారు, ఋషులారా, శ్రద్ధగా వినండి. పై దోషములు గలవారు అపర్ణాదేవి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి కుజజన్మ వృత్తాంతము, శ్రీ అపర్ణాదేవి కళ్యాణ వృత్తాంతమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణం చేస్తారో వారికి జన్మల గల అవస్తు, గోచార లగ్న వస్తు, ద్వితీయ, చతుర్థ, సమస్త, అష్టమ వ్యయస్థానములలో కుజుడు ఉండుట వలన కలుగు సమస్త కుజదోషములు తొలగి కోరిన కోర్కెలు నెరవేరును. ముందుగా కుజజన్మ వృత్తాంతము చెప్తున్నాను, శ్రద్ధగా వినవలెను అని సూతల వారు ఈ విధముగా ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు తన నాభి కమలము నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు అనగా సమర్థుడు అని అర్థం. ఆ దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో 27 మందిని అశ్వని నక్షత్రములు మొదలగు వారిని చంద్రునకు ఇచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరుడికి ఇచ్చాడు. ఆమె పేరే ద్రాక్షాయిని శ్రీమాత. పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా వచ్చేవాడు. దక్షుడు మామగారు అయినప్పటి నుండి శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుణ్ణి సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. ఒకరోజు వీలు లేక దేవతలందరినీ సాగనంపి చివరకు దక్షుణ్ణి సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు ఓ పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి కుమార్తెను అల్లుడిని పిలవలేదు. మరీచ్యాది మహర్షులు హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల ద్వారా యజ్ఞ కార్యాన్ని గురించి విన్న ద్రాక్షాయిని పరమశివుణ్ణి యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరింది. శివుడు పిలవని పేరంటానికి వెళ్ళటం తగదంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమంది ప్రథమ గణాన్ని పంపించాడు. దాక్షాయిని యజ్ఞాసులకు చేరింది.
దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను ద్రాక్షాయణిని చూసి దగ్గరకు వచ్చి పరమశివుణ్ణి నిందించాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అన్నాడు. ద్రాక్షాయిని తండ్రికి అక్కడ ఉన్న దేవతలందరికీ పరమశివుణ్ణి గొప్పతనం చెప్పి శివనింద చేసిన వారి కుమార్తెగా ఉండకూడదని నిశ్చయించుకుంది. యజ్ఞకుండము దగ్గరికి వెళ్ళి యోగాగ్నిచే దగ్ధమైంది. ఆ వార్త తెలిసిన శివుడు దక్షయజ్ఞమును ధ్వంసం చేసినాడు. పిమ్మట శివుడు కైలాసమునకు వెళ్ళి సతీ విరహమును అనుభవిస్తూ తిరిగి హిమవత్ పర్వతం నుండి తపస్సు చేయుచున్నాడు. అటుల తపస్సు చేయుచుండిన శివుడు మూడవ నేత్రం నుండి స్వేద బిందువులు నేలపై పడి ఒక శిశువు ఉద్భవించెను. ఆ బాలుడు ఎర్రని కాంతితో దివ్య తేజస్సుతో నాలుగు భుజములతో ప్రకాశిస్తున్నాడు. దిక్కులు పక్కటిల్లేలా ఏడవటం ప్రారంభించాడు. ఆ ధ్వనికి భూమి ఆకాశము ఏకమవుతున్నట్లు ఉంది. ఇంతలో భూదేవి స్త్రీ రూపధారిణి అయ్యి ఆ బాలుడిని ఎత్తుకొని స్తన్యమించింది. అప్పుడు శివుడు భూదేవితో, నీవు చాలా పుణ్యాత్మురాలవు. నా బిడ్డ స్వేద బిందువు నీపై పడుటచే ఆ బాలుడు ఉద్భవించాడు. నేటి నుండి నీ కుమారుడిగా ప్రసిద్ధి చెందుతాడు. ఇతడు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక, అధిదైనిక, అధిభౌతిక తాపత్రయహితుడై నీ పేరుతో ప్రఖ్యాతి పొందుతాడు అని చెప్పాడు. శివలాజటములను భూమిపై పడి ఇతడు జన్మించుటచే కుజుడు అని ప్రసిద్ధి నామం కలిగెను. భూమి కుమారుడు కావున భౌముడనియు, అగ్ని తేజస్సుచే పుట్టినవాడుగా ఉన్న అంగారకుడనియు ప్రసిద్ధి పొందెను. ఇతడు జన్మించిన కొన్ని క్షణములకే యువకుడై కాశీయందు ఉండి చిరకాలము శివుని గురించి తపస్సు చేసి శివానుగ్రహముచే గ్రహత్వమొంది శుక్రలోకమునకు పైభాగమున ఉండెను. నాటి నుండి ఎవరు ఇతనిని పూజిస్తారో వారికి వెంటనే కుజదోష నివృత్తి, సర్వకామ్య సిద్ధి కలుగును. ఈ కుజ జన్మ వృత్తాంతము పరమ పావనమైనది అని చెప్పి సూతుడు శౌనకాది మునులకు తెలిపెను. ఈ వృత్తాంతమంతయు శ్రద్ధగా ఆలకించుచున్న మునిపుంగవులు సూత మహర్షిని, మహానుభావ, కుజదోష నివృత్తికి ఏ దేవత ఆరాధన చెయ్యవలెనో ఆ విధానము ఎలా చెయ్యవలెనో చెప్పవలసిందిగా ప్రార్థించగా, సూత మహర్షి మందహాసముతో మీ ప్రశ్నలకు సమాధానం శ్రీ సుబ్రహ్మణ్య చరిత్ర తెలియజేయగలదు అని సెలవిస్తూ మునులందరూ ఎంతో ఉత్సాహంతో, అయ్యా, నీ వృత్తాంతము అంతయు మాకు సెలవు ఇయ్యవలసిందిగా కోరారు. సూత మహర్షి అప్పుడు శివపుత్రుడు, గాంగేయుడు, అగ్ని సంభవుడు, కార్తికేయుడు మరియు శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడుగా మురగన్ అనే నామధేయాలతో దేవతల సేనానిగా తారకాసురుణ్ణి సంహరించిన శ్రీ సుబ్రహ్మణ్య చరిత్ర ఈ విధముగా ప్రారంభించారు. తారకాసుర సంహారానికి శివపార్వతుల కళ్యాణం ఎంతో ముఖ్యం. వారి ప్రణయ సంగమమే ఇక జరగలేదు. సూత మహర్షి వారి చెప్తున్న కథ సంవిధానం. కశ్యప ప్రజాపతి మరియు తిథుల కుమారుడు వజ్రాంగుడు. ఒక రోజున వజ్రాంగుడు భార్యను పిలిచి, నీకు ఏమి కావాలనుకుంటున్నావు? నీవు ఏమి బెంగ పెట్టుకోకుండా నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడు అతని భార్య అయిన వరాంగి, ముల్లోకములను గెలవగలిగినవాడు, పాకశానముని కన్నుల వెంట నీళ్లు కార్చనించనివాడు నా కడుపున కొడుకుగా పుట్టేటట్లు నన్ను అనుగ్రహించు అన్నది. పిమ్మట వజ్రాంగుడు బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరాంగి కోరిన కొడుకును ఆమెకు ఇప్పించండి అని అడిగాడు. వరాంగికి తాను కోరుకున్న కొడుకు పుట్టాడు. వాడు పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమైంది. వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకుని వచ్చి ఆ పిల్లాడికి తారకుడు అని పేరు పెట్టాడు. లోకం మాత్రం ఆ పిల్లవానిని తారకాసురుడు అని పిలిచింది. తారకుడు పెరిగి పెద్దవాడయ్యాడు. వీనిని చూసి తిది, వరాంగి మిక్కిలి సంతోషపడిపోతున్నారు. వీళ్ళ కోరిక సంపూర్ణంగా నెరవేరటం కోసం తారకుడినే బ్రహ్మ గురించి తపస్సు చేసి వరమును పొందమని ప్రోత్సహించారు. ఇప్పుడు తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సు ప్రారంభించాడు. ఒక్క కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకొని సూర్యుణ్ణి చూస్తున్నాడు. అలా 100 ఏళ్లు తపస్సు చేశాడు. తర్వాత ఉగ్ర తపస్సు మొదలు. అందులో నుంచి ధూమం పుట్టింది. అది లోకములను కాలుస్తుంది. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, వీని తపస్సు లోకములన్నింటినీ కాల్చేస్తోంది. మీరు వెళ్ళి వాడికి ఏం కావాలో అడగండి మహాప్రభో అన్నారు. అప్పుడు బ్రహ్మ వెళ్ళాడు. తారకుడి ఎదురుగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, నాయనా, ఏమిటి నీ కోరిక అని అడిగాడు. బ్రహ్మకు తారకుడు నమస్కరించి, దేవతలందరినీ మూడు లోకములను గెలవగల శక్తిని నాకు ఇయ్యవలసిందిగా పురారివైన పరమశివుడు మన్మధుడిని దహిస్తాడు. ఆయన కామారి ఆయనకి కోరిక తీరలేదు. అటువంటి పరమశివుడి కొడుకు పుడితే వాడి చేతిలోనే నేను చనిపోతాను. ఆ మేరకు వరం ఇవ్వవలసిందిగా కోరాడు. బ్రహ్మ సాంబ సదాశివుని తలుచుకొని తదాస్తు అని భారంగా హంసను ఎక్కి వెళ్ళిపోయాడు. తారకుడిని మూడు లోకాలకు రాజ్యాభిషేకం చేశాడు. దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేశాడు. ఇలా అందరినీ శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి నీవు మమ్మల్ని రక్షించాలి అని అడిగారు. ఈలోగా తారకుడు అనే రానే వచ్చాడు. నారాయణుడితో యుద్ధం మొదలుపెట్టాడు. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రంను ప్రయోగించాడు. సుదర్శన చక్రం తారకుని కంఠమునందు పుష్పమై రాజిల్లింది. అప్పటికి ఎటువంటి మాయ ప్రయోగించాలో అటువంటి విష్ణుమాయ చేసి శ్రీ మహావిష్ణువు అక్కడి నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. ఈశ్వరుడి కొడుకు పుట్టేటట్లుగా మేము ఎలా ధన్యులమవుతామో మమ్మల్ని అనుగ్రహించండి అని వేడుకున్నాడు. ముందు వెనుకలు చూడకుండా బ్రహ్మ ఇచ్చిన వరాలతో దేవతలకే శిరోవేదన కలిగించేవాడయ్యాడు. ఆలోచించకుండా వరాలిచ్చినందుకు బ్రహ్మకే తలపట్టుకోవాల్సిన స్థితి కల్పించాడు. ఇదే తారకాసురుని వృత్తాంతం. సూత మహర్షుల వారు చెప్పినటువంటి కుమార చరిత్రలో తారకాసురుని వృత్తాంతం. మరొక మంచి కథతో ఇంకొక వీడియో కలుస్తానండి. సర్వే జనా సుఖి.